దేవుడు మనతో మాట్లాడాలి అని అంటే మనం చేసేది ఏం లేదు. మీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది, నేను మీతో ఫోన్లో మాట్లాడాలి. ఫోన్ ఎవరు చేయాలి? నేను. మీరేం చేయరు, నేనే చేయాలి. ఫోన్ చేసా, నేను మీతో మాట్లాడాలి, మీరేం చేయాలి? మొదటిది ఆన్లో పెట్టుకోవాలి, రెండు కవరేజ్ ఏరియాలో ఉండాలి, మూడు రింగ్ అయితే ఎత్తాలి, నాలుగు చెవులో పెట్టుకొని వినాలి. సో దేవుడు ఫోన్ చేస్తాడు, కానీ మనం ఈ పనులు చేయము. అందుకే దేవుడు మాట్లాడితే ఏంటి అంటాడు, చాలాసార్లు రింగ్ చేశాను రా బాబు, ఎప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటావు నువ్వు, నేనేం చేయను రా బాబు అంటాడు ఆయన. పోనీ స్విచ్ ఆన్ ఉందా అంటే కవరేజ్ ఏరియాలో ఉండవు. కవరేజ్ ఏరియాలో ఉండకపోవడం అంటే ఏంటి తెలుసా? చర్చిలో ఉంటావు, ఎక్కడేమో స్తోత్ర బలి అని పాడతావు, బాహుబలి టికెట్లు దొరికితే లేదో ఆలోచిస్తావు నువ్వు. మరి అప్పుడు దేవుడు ఏం మాట్లాడగలడు? He cannot talk. దేవుడు మనతో మాట్లాడాలి అని అంటే కనుక మనం వినటానికి సంసిద్ధత ఉండాలి. ఆ చెప్పు ప్రభా అని అంటే ఆయన మాట్లాడతాడు. సో బేసిక్గా మన వర్క్ ఏంటి తెలుసా? వినటానికి ఇష్టపడాలి.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతికి కలుసుకుంటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. మీరు ఈ వీడియో చూశారు, కుంటం గారు చెప్పిన వీడియోని చూశారు. దేవుడు మనతో మాట్లాడాలంటే ఏం చేయాలి? కవరేజ్ ఏరియాలో ఉండాలంట. ఒకటి ప్రార్థన, బైబిల్ చదువుట, ఇంకోటి ఇంకోటి. సెల్ ఫోన్ను తీసుకొని వచ్చి దేవుడికి యాడ్ చేస్తుండండి. దేవుడు మనతో మాట్లాడాలంటే ఏం చేయాలి? సో బేసిక్ బైబిల్ తెలియక పాపం అతను బాధపడుచున్నాడు. బేసిక్ బైబిల్ తెలియని చిన్నపిల్లోడు, బైబిల్ తెలియనటువంటి వ్యక్తి. రోమాపత్రిక పదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది, అది మేము ప్రకటించిన విశ్వాస వాక్యము. దేవుడు మనతో మాట్లాడాలి అంటే దేవుడికి నీతో మాట్లాడే అవసరం ఉండాలి. దేవుడికి నీతో మాట్లాడే అవసరము లేదు, లేనప్పుడు నీతో ఏం మాట్లాడతాడు? సరే, నీవన్నట్టే దేవుడు మాట్లాడుతాడు అని చెప్పావనుకో, నీతో ఏం మాట్లాడాడు? కొంతమంది ఇంకోటి కూడా చేస్తారు. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం ద్వారా దేవుడు నాతో క్లియర్గా మాట్లాడాడు. ఇది ఒక బ్యాచ్ ఉంది, హెబ్రోన్ బ్యాచ్. ఆ ఆది కాండము అబ్రహాముతో మాట్లాడిన వాగ్దానం దేవుడు నాకు క్లియర్గా మాట్లాడాడు అంటే వీళ్ళకు సమయం సందర్భాలు తెలియదు. వీళ్ళు వాగ్దానాలు ఇస్తారు, శాపాలు మాత్రం తీసుకోరు.
ఈ క్యాలెండర్స్ కొట్టించేటప్పుడు చిన్న చిన్న క్యాలెండర్స్ కొట్టిస్తారు, అన్ని ప్రామిస్లే. ఈసారి మీరు కొట్టించండి ఎవరైనా, నీ ఆస్తి అంతా అమ్మి బీదలకు ఇచ్చిరమ్ము, ఇది కొట్టించండి, ఒక్కరు కూడా తీసుకోరు. అది అన్ని ఆశీర్వాదాలు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించేదను. నువ్వు ఇంట్లోనికి వచ్చేటప్పుడు ఆశీర్వ ఈ వాగ్దానాలన్నీ పట్టుకుంటారు. ఇక శాపాలు ఇవన్నీమో ఆహా వద్దండి వద్దండి శాపాలు వద్దు, ఇవి కూడా పెట్టండి, ఆస్తి అమ్మి బీదలకు ఇచ్చి వెంబడింది, ఇది కూడా ఇది కూడా పెట్టండి, ఎవ్వరు తీసుకోరు ఆ వాగ్దానాలు. ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడాలి అంటే దేవునికి నీతో అవసరం ఉండాలి. మాట్లాడే అవసరము దేవునికి ఉండాలి. దేవుడు చాలామంది అంటారండి చీటికి మాటికి దేవుడు నాతో రాత్రి మాట్లాడాడు. Paul Emmanuel అని Paul Dinakar అని ఒక వ్యక్తి ఉండే, చెన్నైలో ఉంటాడు. ఆకాశం నుంచి డబ్బులు కట్టలు కట్టలు పడ్డాయంట, రూపాయి కట్టలు కట్టలు వాళ్ళ ఇంట్లో. అంత అబద్ధ బోధకుడు అనమాట. ఇలాంటి అబద్ధ బోధకులు చాలామంది. Satish Kumar అనబడినటువంటి వ్యక్తికి ఈయన ఏడు సంవత్సరాల బాలుడుగా ఉన్నప్పుడు చిన్న రూములో కనపడి మాట్లాడాడట. వీళ్ళందరూ కూడా దేవుడు మాట్లాడాడు, దేవుడు మాట్లాడాలంటే ఏం చేయాలి? దేవుడు నీతో మాట్లాడాలంటే మొట్టమొదటిది దేవునికి నీతో మాట్లాడే అవసరం కావాలి. ఏం అవసరం ఉందనేది మొదట నువ్వు ఆలోచించాలి. నీతో మాట్లాడటానికి ఆయనకు అవసరత లేదు. ఫస్ట్ ఆయనకు నీతో మాట్లాడే అవసరము గిన ఆయనకు ఉంటే నీతో మాట్లాడతాడు. ఒకవేళ దేవుడు నీతో గిన మాట్లాడితే దేవుడు అందరితో మాట్లాడాలి. నరేంద్రతో మా నరేంద్ర మోడీతో మాట్లాడకూడదా? కేసీఆర్తో మాట్లాడకూడదా? లేకుంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ వీళ్ళతో మాట్లాడకూడదా? లేకుంటే డీజీపీ, ఇక్కడ ఉన్న డీజీపీ మహేందర్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్తో మాట్లాడకూడదా? మీరు ఆలోచించేయండి. దేవుడికి మాట్లాడే అవసరము లేదు. ఎందుకు లేదంటే ఈయన అంటున్నాడు, అదేమి చెప్పుచున్నది వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలో ఉన్నది. అది మేము ప్రకటించిన విశ్వాసవాక్యమే. రక్షణ ఎలా పొందాలనో బైబిల్లో రాయబడింది. పరలోకం ఎలా వెళ్ళాలనో బైబిల్లో రాయబడింది. పరలోకంలో ఎవరు ఉంటారు, నరకంలో ఎవరు ఉంటారు రాయబడింది. నువ్వు ఎలా ఉంటే నరకానికి వెళ్తావు, ఎలా ఉంటే పరలోకానికి వెళ్తావు అనేది రాయబడింది. అందుకే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకుని చదువుచున్న మా పత్రిక మీరే కాదు, మనమే దేవుని యొక్క పత్రిక, మీరే పత్రికని పౌలు గారు చెప్పుచుంటే ఈయనతోటి దేవుడు మాట్లాడాలి, ఏం చెయ్యాలి?
మరి ఒక లేఖనం చూసుకున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో, ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినదన్న సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాసితిని, మీరు దానిని చదివిన ఎడల దాన్ని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. ఈ మర్మము ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా పూర్వకాలమందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక్క శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారై యున్నారన్నదే. పూర్వకాలమందు ఈ మర్మాలు వాళ్ళకు తెలియచేయబడిన మర్మాలు, వాళ్ళకు బయలుపరచబడిన మర్మాలను దేవుడు క్రొత్త నిబంధన గ్రంథములో తెలియచేసి బయలుపరిచి వ్రాయించాడు అపోస్తుల ద్వారా. ఇక బయలుపరచబడవలసినది లేదు, మర్మములు లేవండి. మీకు ఒక విషయాన్ని జాగ్రత్తగా తెలియచేస్తున్నాను. ఒకవేళ దేవుడిగిన మనతో మాట్లాడే మాట అయితే యేసు ప్రభు వారు పరలోకములో నుంచి వచ్చి పరలోకములో ఉన్నటువంటి విషయాలన్నీ మీకు తెలియచేయుచున్నాను, సృష్టి యావత్తు మొదలుకొని మర్మము చేయబడిన రహస్యములన్నీ మీకు తెలియచేయుచున్నానని ప్రభు చెప్పాడు. ఇక రహస్యమేముంది? నీకు ఏం మాట్లాడాలా దేవుడు, నీతో ఏం మాట్లాడాలని దేవుడు చెబుతాడు. ఏమి మాట్లాడవలసినటువంటి అవసరత దేవునికి ఉన్నది. దేవునికి మాట్లాడవలసినటువంటి అవసరత లేదు. కుంటంతో దేవుడు రోజు మాట్లాడతాడంట, ఉదయము సాయంత్రము, ఇంకా ఎవరితో మాట్లాడు. సో ఇవన్నీ కూడా అబద్ధమండి. దేవుడు మాట్లాడాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చూయించాడు. అది మీ యొద్ద, మీ చేతిలో, మీ నోటిలో, మీ హృదయంలో ఉన్నది. ఆ వాక్యమే క్రీస్తు అయి ఉన్నాడు. ఆ వాక్యమే లోకరక్షకుడు. ఆ వాక్యము సజీవమైనది, రక్షణ కలిగించేది వాక్యము. అది మన చేతిలో పెట్టాడు దేవుడు. దీన్ని చదువు. అందుకే పౌలు తీమోతితో అంటాడు, నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును నీవు జాగ్రత్తగా ఉండము. నేను వచ్చే వరకు నువ్వు చదవాలి. నువ్వు బైబిల్ చదవకుండా దేవుడు నాతో మాట్లాడు. చాలామంది ప్రార్థన చేస్తారు, దేవా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు దేవా అని ప్రార్థన చేస్తారు. దేవుడు మాట్లాడి వ్రాయించిన గ్రంథం.
గ్రంథాన్ని చదివేటువంటి సమయము నీకు లేదు, కానీ దేవుడు నీతో మాట్లాడాడు. ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి, కానీ బైబిలే నువ్వు చదవలేదు. కానీ దేవుడు మాట్లాడాలి. నువ్వు ఫస్ట్ బైబిల్ చదువు. బైబిల్ గ్రంథాన్ని సంపూర్ణంగా నువ్వు చదివినప్పుడు నీకు దేవుడు ఏమి మాట్లాడాలనో అవసరత ఉంటే, ఏమి వ్రాయించటము మర్చిపోయాడో నీకు గుర్తుంటే అప్పుడు నువ్వు అడుగు. కొన్ని వేల సంవత్సరముల భవిష్యత్తును దేవుడు వ్రాయించాడు ప్రకటన గ్రంథం. ఆయన రాకడా ఎత్తబడేవారు ఎవరు, నరకానికి వెళ్ళే వాళ్ళు ఎవరు, పరలోకానికి వెళ్ళబడేవారు ఎవరు, ఎత్తబడిన తర్వాత పడేటువంటి శిక్ష ఏంటి, పరలోకంలో యుగయుగాలు ఎలా ఉంటారు, ఎలా ఉంటే జీవకిరీటం వస్తుంది, ఎలా ఉంటే నిత్య జీవం ఉంటుంది, ఎలా ఉంటే నువ్వు దేవుని పిల్లలవైతావని వేల సంవత్సరముల భవిష్యత్తును దేవుడు వ్రాయిస్తే దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పుకుంటున్నాడు కుంటము గారు. అందుకే కుంటానికి బైబిలు తెలియదు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.